అయ్యో దేవుడా! అందరికి నమస్కారం అండి. మన కోట శ్రీనివాసరావు సార్ గారు ఈరోజు మరణించడం జరిగింది. సారు ఎన్నో సినిమాలల్లా ఎన్నో విభిన్నమైన పాత్రలు చేయడం జరిగింది. సారు గారి వారి యొక్క ఆత్మకు శాంతి సమకూరాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటున్నాను. సారు వివిధ రంగాలలో, అన్ని రంగాలలో అనుభవం ఉంది, రాణించారండి. సారు మన మధ్యలో ఆయన లేని లోటు తీరని లోటు అండి. దయచేసి అందరు కూడా ఆయనకు సంఘీభావంగా అందరూ సంఘీభావం తెలుపగలరని నేను కోరుకుంటున్నా. సార్ గారి ఆత్మకు మనశ్శాంతి కలగాలని ఆ దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను.
ఆయన సినిమా చూసినా?
ఆయన సినిమాలు ఇప్పుడు బాబు మోహన్ ఆయన బాబు మోహన్ ఆయన చేసిన యాక్టింగ్లు ఎట్లుంటాయి?
అన్ని సార్ సినిమాలు ప్రతి ఒక్కటి చూసినా నేను. బాబుమోహన్ సార్ది ఆయన combination super duper hit movies అన్ని.
ఉమ్,
ఆయనే అసలు విలక్షణ నటుడు అండి. కోట సార్ అంటేనే విలక్షణ నటుడు.
ఉమ్,
యాక్చువల్ గా మన తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మన కోట గారిని కొన్ని సంవత్సరాలు పక్కన పెట్టారు.
ఉమ్.
కానీ ఆ బాంబే నుంచి, మన తమిళనాడు నుంచి, ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చారు. కానీ యాక్చువల్గా ఒక లాస్ట్ 10 ఇయర్స్ బ్యాక్ నుండి కోట సార్ను మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు చాలా పక్కన పెట్టేశారు. ఆయనకు అవకాశాలు ఇవ్వకుండా ఆయన ఎందుకు బాధపడి మానసిక శోభకు గురై ఆయన లోపట బాధ తట్టుకోలేకనే, లేకపోతే ఆయన 100 ఇయర్స్ బతుకుతుండే ఆయనే. ఆయనకు అవకాశాలు రాక ఇదొకటి మానసికంగా క్షోభ గురై కూడా అతను మానసిక క్షోభ గురై చనిపోవడం జరిగిందండి. మంచి మంచి మన దగ్గర యాక్టర్లు పెట్టుకొని వాళ్ళకు కోట్లు కోట్లు లక్షలు లక్షలు వాళ్ళకి ఇచ్చి ఇక్కడ actor లేరానండి.
Thank you for live and one like.
అక్కడ నుంచి పిలిపించి ఇక్కడ చేపిస్తారు, అర్థం కాదు. ఇండస్ట్రీ వాళ్ళు ఏమోనండి, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. ఈ అసలు ఇండస్ట్రీ ఒక 20 ఇయర్స్ ఉన్నప్పుడు ఇప్పటికి తేడా ఉన్నదండి. అప్పటట్లా లేదు, ఇప్పటట్లా లేదు. అసలు పూర్తిగా డిఫరెంట్ గా మారిపోయింది. ఇక్కడ వాళ్ళకు అవకాశాలు ఇవ్వడం లేదు. చాలా మంది సీనియర్ యాక్టర్లు గణపతి కాంప్లెక్స్ కాడ సిగరెట్లు అవకాశాలు రాక సిగరెట్లు వాళ్ళ దిమాగ్ ఖరాబ్ అయి ఛాయలు సిగరెట్లు తాగి తాగి అసలు వాళ్ళ అవకాశాలు లేక పిచ్చిలేస్తుంది వాళ్ళకి. మందు అప్పులు చేసి బార్లల్లా మందులు కొట్టి అసలు పిచ్చిలేస్తుంది. ఎవరు అనుకో పిలిచి, ఎక్కడ రాష్ట్రం నుండి పిలిచి, బాంబే నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి పిలిచి వాళ్ళకి ఇస్తారు. ఆ గణపతి కాంప్లెక్స్ కాడ పోతే పొద్దున 6 o'clock పోతే పిచ్చోలా తిరుగుతున్నారు ఒక్కొక్కరు సీనియర్లు.
మనోళ్ళు లేరా? మనోళ్ళు లేరా?
అసలు వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది తెలుసా? అసలు నథింగ్ అండి. ఎవడనుకో అవకాశాలు ఇస్తారు, వేల కోట్లు పెట్టి వాళ్ళ కడుపు కొట్ట కొడుతున్నారండి. వేస్ట్ అండి. దయచేసి మనోళ్ళను ప్రోత్సహించండి. మన తెలుగు వాళ్ళు లేరా అండి? బయట వాళ్ళకు, బాంబే వాళ్ళకు, కర్ణాటక వాళ్ళకు, ఎక్కడెక్కడో తమిళనాడు వాళ్ళకు తెలుగు రానోనికి డైలాగ్ డెలివరీ అయినోనికి వానికి ఇస్తున్నారు అవకాశాలు. ఇక్కడ ఎంతో మంది యాక్టర్లు ఉన్నారండి. కృష్ణనగర్ అడ్డ మీద ఎంతో మంది ఉన్నారండి యాక్టర్లు. గణపతి కాంప్లెక్స్ కాడ ఎంత మంది తిరుగుతున్నారండి. పిచ్చి లేచి కెమెరామ్యాన్లు, అసిస్టెంట్ డైరెక్టర్ ఎవ్వరు గణపతి కాంప్లెక్స్ ఇందాక మేము గణపతి కాంప్లెక్స్ నుంచే వచ్చినాము.
కృష్ణానగర్ 5 గంటలకు పోతే అందరు కనిపిస్తారు.
ఆయన అయితే పిచ్చి లేచి మన ఒక సీనియర్ సిటిజన్, ఆయన సీనియర్ యాక్టర్. ఆయన చూస్తే చాలా బాధ అనిపించిందండి. దయచేసి తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి నేను మనవి చేసుకునే ఏంటంటే, మన యాక్టర్లకు అన్నం పెట్టండి, కోట్లు కోట్లు రెమ్యునేషన్ ఇవ్వకండి, వాళ్ళకు రోజుకి ఎంతో కొంత ఇవ్వండి. వాళ్ళు ఆ పని చేసుకొని బతారండి, ఆ వృత్తిని నమ్ముకొని బతుకుతున్నారండి, ఆ వృత్తిని నమ్ముకొని బతుకుతున్నారు. దయచేసి ఆలోచన చేయండి. అన్నాసం ఉంటోళ్ళు ఎంతో మంది పిచ్చి లేచి అవకాశాల కోసం తిరుగుతున్నారండి. డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు డబ్బులు ఉన్నాయా వానికి ఇంత పడదు. ఇక్కడ వానికి ఇంతంత అన్నం పెట్టుర్రి, ఇంతంత బుక్కెడు పువ్వు పెడితే బతుకుతాడండి.
కోటా శ్రీనివాసరావు గారి సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఏంటి బాగా?
దయచేసి నాకు నచ్చిన సినిమా అంటే
మామగారు.
లేదండి, ఆ సుహాస్ గారు చేసిన సినిమా అది ఒకటి.
ఆహా నా పెళ్ళంట.
అది కాదు, అని క్యాస్ట్ మీద తీశారు ఆ సినిమా. ఆ సినిమా నాకు చాలా బాగా నచ్చింది. అని సుహాస్ గారు సొంత టాలెంట్ మీద చాలా పైకి వస్తున్నారు. ఆయన గ్రేట్ సుహాస్ గారు, థ్యాంక్ఫుల్. మీరు ఇట్లనే ఎన్నో విజయాలు అందుకోవాలి, ఎవ్వరికి తల వంచకుండా మీరు ఇటువంటి విజయాలు ఎన్నో అందుకొని మంచిగా యాక్టింగ్ పర్ఫార్మెన్స్ చేసి మా సొంటి బుడ్రగాన్లకు కూడా చిన్న చిన్న పాత్రలు ఏమన్నా అన్నం పెట్టే పాత్రలు, డోర్ తీసే పాత్రలు ఉంటే ఇవ్వరా అని.
తెలంగాణ తెలంగాణ సినిమాలో.